సార్ నమస్తే సార్. చందు గారు ఏమవుతారు సార్ మీకు?
బావ అవుతాడు.
బావ అవుతారు.
బావ అవుతాడు.
తను సూసైడ్ చేసుకొని చనిపోవడానికి అసలు కారణాలు ఏమనుకుంటున్నారు సార్?
కానీ మా బావ అలా చేస్తాడు అనుకోలేము. కానీ మొన్న సిక్స్టీన్త్ రోజు కూడా మా బావ మా దగ్గరికి వచ్చి మాతో మాట్లాడాడు. కొంచెం వర్క్ ఉండే అని చెప్పి అందరితో ఫ్యామిలీతో అందరితో ఉండి కొంచెం మాట్లాడి అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పి అందరం కూర్చొని ఇక్కడనే కూర్చొని ఇంట్లో కూర్చొని మాట్లాడడం. కానీ ఆయన డిప్రెషన్ ఎందుకు అలా చేసుకుండో అర్థం కాలేదు. అందరం చెప్పాము, ఎందుకు బావ పోనీలే, నింపు అవన్నీ వదిలేసి మంచిగా ఉంటే బాగుంటుంది కదా బావ, ఎందుకు అంత ఆలోచన, కొంచెం కొంచెం మంచిగా ఉంటే జర బాగుంటుంది అని చెప్పి చెప్పాం. కానీ మా బావ ఆలోచన ఏమాత్రం తట్టుకోలేక అసలు అలా చేస్తాడు అనుకోలే. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేయలేకపోయిండు. మాకు తెలియ ఫోన్ లిఫ్ట్ చేయలేడు, కనీసం మెసేజ్ పెట్టినా దానికి రెస్పాన్స్ లేదు.
లిఫ్ట్ చేయలేదు ఫోన్.
కానీ చేస్తాడే లేదా లేదా ఎక్కడో ఉన్నాడులే, షూటింగ్కి వెళ్ళాడు ఏదో అని అనుకున్నాం. కానీ మాకు సాయంత్రం ఈవినింగ్ అలా సెవెన్ కల్లా తెలిసింది ఆ రోజు.
సెవెన్ కల్లా.
సెవెన్ కల్లా తెలిసింది నైట్.
అంటే ఫోన్ లిఫ్ట్ చేయనప్పుడు మీరు అలర్ట్ అవ్వలేదా సార్? అంటే ఏదో జరుగుతుంది.
అలా టైం అంటే పొ- చూస్తూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం పొద్దు నుంచి ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి అడుగుతూనే ఉన్నాం. అంటే అక్కడికి వచ్చాడు, మణికొండకు వచ్చి అక్కడ సెక్యూరిటీని అడిగితే అక్కడ ఉన్నాడు, అక్కడ పడుకున్నాడు అని అంటే వెళ్ళి చూసేవారికి పిలిస్తే పలకడం లేదు. ఇక డోర్స్ ఓపెన్ చేసేవారికి వేసుకొని ఉన్నాడు మా బాబు.
ఆల్రెడీ అప్పటికే చనిపోయి ఉన్నారు.
ఆ, అప్పటికే చనిపోయి ఉన్నాడు. కానీ ఎప్పుడు పోయి వేసుకున్నాడో మాత్రం తెలియదు. కానీ మేము పొద్దున్న నుంచి అలర్ట్ అయితేనే ఉన్నాం, ఫోన్లు చేయడము అది చేయడము, ఎక్కడికి వెళ్ళిండు ఏంది, రాత్రి అంతా ఉండే తిని పొద్దున వెళ్ళిపోయిండు పని ఉంది అని చెప్పి.
రాత్రి కూడా మీతోనే ఉన్నారు.
ఆ, రాత్రి కూడా ఇంటికన్నా ఉన్నాడు. పొద్దున లేచి వెళ్ళిపోయాడు, పని ఉంది నాకు వేరే పని ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత ఇక ఫోను కలవడం లేదు, అది స్విచ్ ఆఫ్ అట్లా రావడం జరిగింది. ఇక సడన్గా ఫ్రెండ్స్ కలెక్ట్ అయితే ఇక్కడికి ఎక్కడెక్కడ ఉంటాడో అక్కడికి వెళ్ళి తెలిసి కలెక్ట్ ఆ ప్లేస్లో అక్కడ ఉన్నాడు అని చెప్పి సెక్యూరిటీ గార్డ్ చెప్తే పైకి వెళ్ళి చూస్తే ఆ విషయం తెలిసింది.
ఇప్పుడు అసలు తను చనిపోవడానికి మెయిన్ కారణం ఏమనుకుంటున్నారు సార్ మీరు?
చనిపోవడం కారణం అంటే మా బావ అలాంటి సిచ్యువేషన్ ఉండదు, కానీ అది ఎందుకు అలా చేసిండో అని అర్థమైతలేదు ఫ్యామిలీకి.
ఫ్యామిలీ.
ఎప్పుడైనా ఎక్కడికైనా షూటింగ్స్లో కానీ ఎక్కడైనా మా ఊర్లో కూడా వచ్చేవాడు యామ్జల్కి షూటింగ్, త్రినయని సీరియల్స్లో వచ్చి అక్కడ షూటింగ్ చేస్తే నాకు కమ్యూనికేట్ ఫోన్ చేసేవాడు. నేను ఇక్కడికి వచ్చినారని చెప్తే నేను కూడా అలర్ట్ అయ్యి అలర్ట్ అయ్యాను, పోయి కలిసాను.
కలిసి.
కలిసి అందరితో టీమ్స్తో త్రినయని టీమ్స్ వాళ్ళతో మాట్లాడేది చేసేది.
పవిత్ర జయరామ్ గారిని సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు అని టాక్ వినిపిస్తుంది, నిజమా అబద్ధమా?
అది పబ్లిక్ టాక్ అండి, కానీ అది చేసుకున్నాడని చెప్పి అని అంటున్నారు. అది ఎంతవరకు కూడా కరెక్ట్ అది కావడం అర్థం కావడం లేదు అండి. కానీ ఫ్యామిలీలో చేసుకున్నారు అది అని మాట్లాడుతున్నారు, కానీ మనం చూడలేం కదా. అది ఒక టాక్ అనే పబ్లిక్ టాక్ అనేది నడుస్తుందండి.
శిల్పా గారు కూడా, అంటే చందు గారు భార్య గారు కూడా దీని గురించి మాట్లాడారు. ఈ రీసెంట్గా కూడా తన చావు తర్వాత కూడా మాట్లాడడం జరిగింది. తను కూడా చెప్తున్నారు కదా, అంటే నన్ను టార్చర్ చేసేవాడు అలా ఇలా అని, అది నిజమేనా?
అంటే టార్చర్ అంటే అలాంటి ఏం లేదండి, అందరం మంచిగానే ఉంటాము, అందరితో కలిసి ఉంటాము. కానీ ఓ షూటింగ్ ఇండస్ట్రీ అంటే అది బయటికి వెళ్ళినప్పుడు ఇక వాళ్ళతో కమిట్మెంట్ ఉండడము అది ఉండడము ఉంటుంది. బట్ అది ఎందుకు అలా ఆలోచన డిప్రెషన్స్ అర్థం కావడం లేదండి.
ఓకే.
ఆ టాక్ అనేది నడుస్తుంది. కానీ ఆ టాక్ అనేది మనము చూడలేం కదా, పబ్లిక్ టాక్ చాలామంది అంటారు. కానీ మంచిగానే ఉండేవాడు. మొన్న సిక్స్టీన్త్ రోజు కూడా వచ్చి అందరితో మీట్ అయ్యాడు, అందరితో మాట్లాడాను, నేను మాట్లాడాను, అందరితో మాట్లాడాను. ఏమైంది బావ అంటే ఇట్లా ఇట్లా అయిందని చెప్పి కూడా చెప్పాడు.
చనిపోతారని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ, చనిపోతానని ఎక్స్పెక్ట్ చేయలేం మేడం. మొన్న సిక్స్టీన్త్ రోజు కూడా అందరం ఇట్లానే కూర్చొని ఇంట్లో మాట్లాడాం. మంచిగానే సాయంత్రం వరకు కూర్చొని అందరం తిన్నాము, లంచ్ చేసుకున్నాము, మంచిగానే ఉండే మేడం. కానీ కొంచెం అక్కడక్కడ దెబ్బలు తాకినాయి అని చెప్పి చేయికి ఫ్రాక్చరు, నెత్తికి ఫ్రాక్చర్ అయిందని చెప్పి చెప్పాడు మేడం. అది హాస్పిటల్ కూడా వెళ్ళి సర్జరీ చేయించుకుంటాను కూడా అని అన్నాడు మేడం. కానీ ఆయన ఎందుకు ఇట్లా పిరికితనంగా చేసి ఫ్యామిలీకి ఇట్లా చేస్తాడని చెప్పి ఎవ్వరు ఊహించలేము.
Okay sir, thank you, thank you.
Thank you.